ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారు ఈరోజు మన ముందుకు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డ, నీ పేరులో మొదటి అక్షరం ఏదైతే ఉందో అది అనుకో. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావో, నువ్వు ఏ విధంగా ఉండబోతున్నావో ఈరోజు నా సందేశం ద్వారా నీకు నేను వినిపించబోతున్నాను. నేను చెప్పేది కూడా చాలా శ్రద్ధగా విను, ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకు. మీ పేరులో మొదటి అక్షరం ఏదైతే ఉందో అది ఒక్కసారి బాబాని తలుచుకొని అక్షరం తలుచుకోండి. ఏతో మొదలయ్యే వారికి, బిడ్డ, నీ పేరు ఏ అక్షరంతో మొదలవుతుందో నీ సహజంగా స్వతంత్రంగా ఆలోచించేవాడివి. నీలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయని నేను చూస్తున్నాను. నీవు ఒక పని మొదలు పెడితే ఆఖరి వరకు నీ నిబద్ధతతో నడిపించేవాడివి. కానీ కొన్నిసార్లు ఇతరుల భావోద్వేగాలకు పట్టించుకోకుండా నీవే మార్గం అన్నట్టు ముందుకెళ్తావు. ధైర్యం బాగుంది బిడ్డ, కాస్త తాళంతో కూడిన వినయం కూడా ఉన్నప్పుడు నీ జీవితం మరింత శుభంగా ఉంటుంది. బీతో మొదలయ్యే వారికి, బిడ్డ, నీ పేరు బి అక్షరంతో మొదలవుతుందా? నీవు హృదయపూర్వకుడివి, ప్రేమతో నిండినవాడు. కుటుంబం, స్నేహితులపై నీవు అతి ఎమోషనల్గా ఉంటావు. నీవు నచ్చిన వాళ్ళ కోసం ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధపడతావు. కానీ నీవు నమ్మే వ్యక్తి మోసం చేస్తే ఎంతకన్నా బాధపడేది నువ్వే బిడ్డ. ప్రేమ మంచి గుణం, కానీ అతి అనురక్తి నీకు కడపటి బాధలకు నడిపించకూడదు. నాకు నమ్మకం ఉంచు, నీ ప్రేమను నేను భద్రంగా కాపాడుతాను. సీతో మొదలయ్యే వారికి, బిడ్డ, నీ పేరు సీతో మొదలవుతుంది కదా. నీవు కల్పనా శక్తి గలవాడివి. నీలో క్రియేటివిటీ ఎక్కువగా ఉంది. నీవు చేసే పనిలో అర్థం, శ్రద్ధ కనిపిస్తుంది. నీవు ఇతరులను ఆకర్షించే మాయగా మాట్లాడగలవు. కానీ కొన్నిసార్లు ఎక్కువ ఆలోచనలతో నీ నిర్ణయాలను ఆలస్యమవుతాయి. నన్ను నమ్ము బిడ్డ, నేను నీకు సరైన సమయంలోనే సరైన మార్గం చూపిస్తాను. డీతో మొదలయ్యే వారికి, బిడ్డ, నీ పేరు డీతో మొదలవుతుంది. నీవు కట్టుబాటుతో కూడిన వాడివి. ఒక్కసారి మాట ఇచ్చావంటే తప్పకుండా నిలబెట్టుకునేవాడివి. కుటుంబాన్ని, భద్రతను, స్థిరత్వాన్ని మిక్కిలి ప్రేమించేవాడివి నీవు. కానీ కొన్నిసార్లు మార్పులకు ఒప్పుకోక అదే స్థితిలో ఉండాలనుకుంటున్నావు. మార్పు కూడా అవసరమని గుర్తించుకో బిడ్డ. నేను నీ కోసం ఉన్నాను. మార్పును కూడా మానవత్వ దృశ్యంతో స్వీకరించు. ఈతో మొదలయ్యే వారికి, బిడ్డ, నీ పేరు ఈ అక్షరంతో మొదలవుతుంది కదా. నీవు చాలా ఉత్సాహవంతుడివి. నీవు ఎక్కడ ఉన్నా చుట్టూ ఉల్లాసాన్ని సృష్టిస్తావు. మాటల్లో నీవు బలంగా ఉంటావు. కానీ కొన్నిసార్లు ఊహల ప్రపంచంలో ఎక్కువగా ఉండి వాస్తవాన్ని నిర్లక్ష్యం చేస్తావు బిడ్డ. ఉత్సాహం గొప్పది, కానీ దాన్ని లక్ష్యంపై నిలిపే శ్రద్ధ చూపు. నేను నీ వెంట ఉన్నాను. ప్రతి మాట క్షమాభావంతో చెప్పు. నీ జీవితం సుఖంగా ఉంటుంది. ఎఫ్తో మొదలయ్యే వారికి బిడ్డ, ఎఫ్తో నీ పేరు మొదలవుతుంది కదా. నీవు సహజంగా సంరక్షణ భావంతో కలవాడివి. ఇతరులను తాకట్టు పెట్టి నీ ఆనందాన్ని వదులుకునేవాడివి. నీవు ప్రేమ, దయ నీలో ఎక్కువ. కానీ కొన్నిసార్లు నీ మనసు ఎవరూ గుర్తించలేకపోతే లోపల తడబడతావు బిడ్డ. నీ మమతకి విలువ ఉంది, కానీ నీ అంతరాత్మను పక్కన పెట్టకు. నన్ను భక్తిగా గుర్తించు. నీ మనసు మరింత శాశ్వతం పొందుతుంది. జీతో మొదలయ్యే వారికి బిడ్డా, నీ పేరు జీతో మొదలవుతుంది కదా. నీవు భద్రతకే ప్రాధాన్యం ఇచ్చేవాడివి. నీకు శ్రమ, క్రమశిక్షణ చాలా ముఖ్యం. నీవు సంపాదించేది నీ శ్రమతోనే. కానీ కొన్నిసార్లు నీవు నీ భావాలను పూర్తిగా బయటపెట్టలేవు బిడ్డ. హృదయం తెరిచి మాట్లాడడం కూడా ఓ మాయ. నీవు నిజాయితీగా ఉన్నప్పుడు నేను నీ వెంట ఉంటాను. హెచ్తో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు హెచ్తో మొదలవుతుంది. నీలో ఉన్న శక్తి అపారమైనది. నీవు ధైర్యంగా ముందుకు సాగేవాడివి. నీవు నీ లక్ష్యాలపై పూర్తి ఏకాగ్రతతో ఉంటావు. కానీ కొన్నిసార్లు గర్వం లేకుండా ఉండడం మర్చిపోతావు. నువ్వు సాధించిన విజయాల వెనుక అనుగ్రహం కూడా ఉన్నదని సంగతే మర్చిపోకు. అమ్మా, వినయం నీ శక్తిని రెట్టింపు చేస్తుంది. ఐతో మొదలయ్యే వారికి బిడ్డా, ఐతో మొదలయ్యే అక్షరంతో నీ పేరు మొదలవుతుంది కదా. మీరు అంతర్ముఖంగా ఆలోచించేవాడివి. నీవు భావోద్వేగాలను లోపలే దాచిపెట్టుకుంటావు. మీరు నిశ్శబ్దంగా ఏదైనా సాధించగలవు. కానీ మీరు ఒంటరితనం ఎప్పుడూ కోరుకోకూడదు. మీరు నన్ను నమ్మి మాట్లాడితే నీలో ఎటువంటి భారము ఉండదు. నీ మౌనం కూడా నాకు వినిపిస్తుంది బిడ్డ. జేతో మొదలయ్యే వారికి బిడ్డ, జే అక్షరంతో నీ పేరు మొదలవుతుంది. నీవు సృష్టికర్త వల్లే సృజనాత్మకతతో నిండి ఉన్నావు. నీవు కలలతో జీవించేవాడివి. వాటిని నిజం చేయాలన్న తపనతో పూనుకునేవాడివి. కానీ కొన్నిసార్లు ఓటమిని ఒప్పుకోలేక బాధపడతావు బిడ్డ. ఓటమి అనేది ఓ పాఠం మాత్రమే. నా ఆశీర్వాదంతో మీరు తిరిగి లేచే శక్తిని కలిగి ఉంటావు. కేతో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు కేతో మొదలవుతుంది. నీవు సహజంగా వ్యూహాత్మతో ఆలోచించేవాడివి. నీవు ఎప్పుడు ముందుకే ఆలోచిస్తావు. మీరు మనోబలంతో కూడిన వాటిని కానీ కొన్నిసార్లు ఇతరుల భావాలను పట్టించుకోక కేవలం నీ నిర్ణయాలపైనే నమ్మకం పెడతావు. సహానుభూతిని నీ విజయానికి మూలమవుతుంది బిడ్డ. వినిపించుకోకుండా నీవు నిజమైన నాయకుడవు. ఎల్తో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు ఎల్తో మొదలవుతుంది కదా. మీరు ప్రేమతో నిండిన వాడివి. ఇతరుల కోసం నీకంటే నీ జీవితాన్ని వేయగలవాడివి. మీరు ప్రేమించడానికి పుట్టినవాడివి. కానీ కొన్నిసార్లు మీరు చూపిన ప్రేమను విలువను చేయని వాళ్ళ వల్ల మీరు బాధపడుతుంటావు. ప్రేమకి ముందు స్వయం గౌరవాన్ని నిలుపుకో బిడ్డ. నేను ఉన్నాను నీకు కాపాడే తల్లిలా. ఎంతో మొదలయ్యే వారికి నీ పేరు ఎం అక్షరంతో మొదలవుతుంది కదా. నీవు శ్రమతో జీవించేవాడివి. నీ మనసు లోతుగా ఆలోచనగా స్థిరంగా ఉంటాయి. నీ వ్యవహారాల్లో బలంగా, భావోద్వేగాల్లో నమ్మకదగినవాడివి. కానీ కొన్నిసార్లు నీ మనసులో ఏముందో బయట పెట్టకుండా లోపలే బాధపడతావు బిడ్డ. నన్ను మిత్తంగా నమ్ము. నీ అంతరంగపు మాటల్ని నాకు స్పష్టంగా వినిపిస్తాయి. ఎంతో మొదలయ్యే వారికి బిడ్డ, ఎన్ అక్షరంతో నీ పేరు మొదలవుతుంది. నీవు తెలివైన వాడివి. తర్కంతో కూడిన ఆలోచనలు నీవి. నీవు ఏ విషయమైనా పూర్తిగా తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంటుంది. మీరు ఎవరిపై ఆధారపడకుండా ఉండే స్వభావం కలవాడివి. కానీ మీరు నీ మౌనం వల్ల కొన్నిసార్లు దూరంగా కనిపిస్తారు బిడ్డ. మనసును తేలికగా ఉంచు. జ్ఞానం గొప్పది. దయతో కలిసి ఉన్నప్పుడే అది సంపూర్ణమవుతుంది. ఓతో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు ఓతో మొదలవుతుంది కదా. మీరు సంపూర్ణత కోసం ప్రయత్నించేవాడివి. నీకు ఈ జీవితం మీద నిరంతరణ ఉండాల్సిన ఆశ ఉంటుంది. నీవు చుట్టూ ఉన్న వారిని గౌరవించేవాడి. కానీ వారు నిన్ను సమర్థించకపోతే చాలా లోపల బాధపడతావు బిడ్డ. ప్రతి అనుభవం పాఠమే. నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటున్నాను. ప్రతి తలెత్తే సందేహానికి నా ఆశీర్వాదం సమాధానమవుతుంది. పీతో మొదలయ్యే వారికి నీ పేరు పీతో మొదలవుతుంటే నీవు ప్రాముఖ్యత కోరేవాడివి. నీవు క్రమశిక్షణతో గమ్యం వైపు చూస్తూ ప్రయాణించేవాడివి. నీ ప్రయత్నాలు నిజాయితీతో ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఇతరుల అభిప్రాయాన్ని తీసుకోకుండా ఒంటరిగా నిర్ణయాలను తీసుకుంటావు బిడ్డ. నన్ను నమ్ము, నేను నీ ఆత్మబలాన్ని తోడుగా అవుతాను. వినడం కూడా ఓ మార్గమే. క్యూతో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు క్యూతో మొదలవుతుంది కదా. నీవు విశ్లేషకమైన ఆలోచించేవాడివి. నీకు ప్రశ్నలు ఎక్కువ, సమాధానాల పట్ల ఆరాధన తక్కువ. మీరు నిజం కోసం వెతుకుతూ ఉండేవాడివి. కానీ కొన్నిసార్లు శాంతి కోసం ప్రయత్నించలేకపోవడం వల్ల బలహీనత అనిపించవచ్చు బిడ్డా. ప్రశ్నలన్నీ సరైనవే కావచ్చు. నీలో నాలో నమ్మకం పెడితే సమాధానాలన్నీ నీ లోపలే కనబడతాయి. ఆర్తో మొదలయ్యే వారికి ఆర్ అక్షరంతో నీ పేరు మొదలవుతుంది. మీరు భావోద్వేగాలతో కూడిన వాడివి. ప్రేమ, కోపం రెండూ ఒకే ఉత్సాహంతో చూపేవాడివి. మీరు జీవితాన్ని సీరియస్గా తీసుకుంటారు. మీతో ఉన్నవారికి మీరే ఆధారం. కానీ కొన్నిసార్లు నీ ఓపిక తొందరగానే కోల్పోతావు బిడ్డ. నీలో ఉన్న ప్రేమకి నేను తల వంచుతాను. ఓపికే నీ శక్తి. నన్ను గుర్తుపెట్టుకుంటూ ముందుకు వెళ్తే నీ దారి స్పష్టమవుతుంది. ఎస్తో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు ఎస్తో మొదలవుతుంది కదా. నీవు సున్నితమైన మనసు గలవాడివి. నీకు ప్రేమ, పరస్పర గౌరవం చాలా ముఖ్యం. నీవు సహాయం చేయడంలో ముందుంటావు. కానీ కొన్నిసార్లు నీ మిన్నకు వెళ్ళిపోయే ఆత్మవిశ్వాసం పక్కదారి పడుతుంది బిడ్డ. నన్ను గుర్తించుకో. నీ స్నేహశీలతకు నేను ఆశీర్వాదంగా నిలుస్తాను. నీ మంచితనమే నిన్ను నింపుతుంది. టీతో మొదలయ్యే వారికి బిడ్డ, టీ అక్షరంతో నీ పేరు మొదలవుతుంది. నీవు నిబద్ధత గలవాడివి. నీ పనిలో తక్కువ మాటలు, ఎక్కువ ఫలితాలు ఉంటాయి. నీవు సాధించేదే నీ సమర్థత ద్వారా. కానీ కొన్నిసార్లు హృదయం నుంచి దూరమవుతాయి. సంబంధాలను అలసత్వంగా చూసేవాడివి బిడ్డ. పనితో పాటు ప్రేమను కూడా జీవించు. నీవు దయతో కూడిన సూర్యుడివి, వెలుగునిచ్చేవాడివి. యూతో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు యూతో మొదలవుతుంది కదా. నీవు ఆత్మవిశ్వాసంతో నిండి ఉన్నావు. నీవు ఎప్పుడూ ప్రత్యేకంగా ఉండాలనుకుంటున్నావు. నీ కలలు, నీ ధైర్యము నీకే ప్రత్యేకతను ఇస్తాయి. కానీ కొన్నిసార్లు ఇతరుల భావాల పట్ల పట్టించుకోకుండా మునిగిపోతావు. వినమాత్రమే ప్రత్యేకతకు ప్రకాశం ఇస్తుంది. నన్ను నమ్ము, నేను నీ ఆశయాలకు దారి చూపిస్తాను. వీతో మొదలయ్యే వారికి బిడ్డ, వీతో మీ పేరు మొదలవుతుంది. నీవు ప్రేమను, శ్రమను భయపడని వాడివి. నీవు చేసిన ప్రతి పని నీ శక్తిని చూపించిస్తుంది. నీవు నమ్మిన దానికోసం పోరాడతావు. కానీ కొన్నిసార్లు నీలో భావోద్వేగాలు నీ నిర్ణయాలపై ప్రభావం చూపుతాయి బిడ్డ. మనసు ప్రశాంతంగా ఉంచితే ప్రతి పోరాటం విజయం అవుతుంది. నా ఆశీర్వాదం నీకు రక్షణగా ఉంటుంది. డబ్ల్యూతో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు డబ్ల్యూతో మొదలవుతుంది కదా. నీవు సహజంగా జ్ఞానాన్ని కోరేవాడివి. నీవు నేర్చుకోవడానికి ఎప్పుడూ తహతహలాడేవాడివి. కొత్తదనం నీకు ఆనందాన్ని ఇస్తుంది. కానీ నీకు స్థిరత్వాన్ని నిర్ణయాలు తీసుకోవడంలో కొన్నిసార్లు తడబడతాయి బిడ్డ. జ్ఞానంతో పాటు స్థిరత్వం కూడా కలుపుకో. నీవు నేర్చుకున్న ప్రతిదీ నీ జీవితాన్ని శుభ్రంగా మలుస్తుంది. ఎక్స్తో మొదలయ్యే వారికి బిడ్డ, ఎక్స్ అక్షరంతో అరుదైన నీవు కూడా అరుదైన స్వభావం గలవాడివి. నీవు కేవలం తేడాలు చూసేవాడివి కాదు, మార్పులు తేవాలనుకునేవాడివి. నీ ఆలోచనలు విలక్షణంగా ఉంటాయి. కానీ నీవు అందరి లోకంతో మమేకం కాకపోవచ్చు బిడ్డ. నీ ప్రత్యేకతని ఆశీర్వాదంగా మార్చుకో. నీవు ఒంటరిగా కనిపించినా నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. వైతో మొదలయ్యే వారికి బిడ్డ, వైతో మొదలయ్యే నీ పేరు మొదలవుతుంది. నీవు జీవితాన్ని లోతుగా ఆసక్తిగా అన్వేషించేవాడివి. నీకు అనుభవాల పట్ల ఆకర్షణ ఎక్కువ. కానీ కొన్నిసార్లు అసంతృప్తిగా అశాంతిగా ఉండే అవకాశం ఉంది బిడ్డ. అన్వేషణ మేలు చేస్తుంది. కానీ మనసుకు శాంతి కలిగిందో భక్తిలో మాత్రమే నన్ను జపించు. మిగిలిందంతా స్వయంగా జరుగుతుంది. జడ్తో మొదలయ్యే వారికి బిడ్డ, నీ పేరు జడ్తో మొదలవుతుంది కదా. నీవు నిజంగా ఊహాత్మకంగా స్వభావం కలవాడివి. చురుకైన నీకు సంకల్ప బలంతో ముందుకు సాగిపోయేవాడివి. ఏదైనా సాధించాలన్న తపన నీలో ఉంటుంది. కానీ కొన్నిసార్లు తేలికగా విసుగు చెందుతావు బిడ్డ. నీ లక్ష్యాన్ని నా ఆశీర్వాదంతో జత చెయ్యి. నీ జీవితం అద్భుత ప్రయాణంగా మారుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.